ఇప్పుడు మీరు సార్ కమింగ్ టు యువర్ పాయింట్ వాట్ ఈస్ ది వాట్ ఈస్ ది స్పెషల్ టచ్ యూ ఫెల్ట్ అబౌట్ దిస్ క్యారెక్టర్ ఇన్ ద ఫిల్మ్ వర్ వర్ దేర్ ఎన్ని చాలెంజెస్ ఫర్ యూ వెన్ యూ ఆర్ డూయింగ్ ఇన్ హ్యాండ్లింగ్ ది క్యారెక్టర్ ఆర్ ఇట్ జస్ట్ ఇట్ వాస్ జస్ట్ కేక్ వాక్ ఫర్ యూ దిస్ ఇస్ అకార్డింగ్ టు మై క్యారెక్టర్ ఓన్లీ హీరోయిజం కమ్స్ నాట్ త్రూ ద ఫిజికల్ యాక్షన్ అండ్ లైక్ దట్ Okay. This is only a brain game. Being a psychiatrist, you can't uh, go and fight. Uh, you like only build, you design. Yeah, you yeah. design the game. Yeah, design the game. Mm. Yeah. So that, yeah, that, yeah. That, that that works out very well. Okay. You now sir, like uh, we can say an example like uh, Wednesday. Wednesday. Wednesday, Nasir Shah character, no? Mm -hmm. Yeah, he's sitting simply sitting and did everything. <laughs> Even in. Uh, మోహన్లయాడ్ uh, చిరంజీవి <coughs> లైక్ దట్ యువర్ క్యారెక్టర్ అలా లైక్ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా మీకు ఆ క్యారెక్టర్ కట్ చేసి ఈ సార్ క్యారెక్టర్స్ ఇప్పుడు ఇందులో ఉన్నాం అందరు కూడా హీరోలే సార్ ఓ అదే మ్యాజిక్ ఇందులో ఇది విడితే ఒకరిలో ఒక ప్రొటాగనిస్ట్ ఒక ఎంటగనిస్ట్ ట్రావెల్ అవుతా ఉంటాడు కానీ సత్యరాజ్ గారిని ఎందుకు పెట్టుకుందాం అనుకున్నారు మీరు సచిరాజ్ గారిన నా ఊరికి ఆయన తన క్రేజ్ ని ఎన్క్యెస్ట్ చేసుకోవడానికి లేదు సార్ సచిరాజ్ గారి క్రేజ్ కంటే కూడా ఆయన ఆ యాటిట్యూడ్ ఉంటుంది సార్ ఆ సినిమాలో ప్లే యాటిట్యూడ్ కళ్ళతో మాట్లాడటం ఆ స్టైల్ ఆఫ్ దానికి నేను ఇదయ్యాను ఆ త్రిమాణాన్ని ప్లే చేయాలంటే బట్ ఎగ్జాంపుల్ ద ధనసుకి పెట్టి ఏం చేయాలంటే ఒక ఒక కాన్సన్ట్రేషన్ అది ఉంటుంది ఆ కళ్ళల్లో అది ఉంటుంది సార్ ఓకే అది మీకు థియేటర్లో మ్యాజిక్ అనిపిస్తుంది అంటే ఆయన్నే అనుకున్నారా ఇంతకుముందు ఎవరిని అనుకుని మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చారా ఆయన్నే అనుకున్నారంటే యాక్చువల్లీ మేము అనుకున్నది మేము అమితాబ్ బచ్చన్ వరకు రీచ్ అవ్వలేదు సార్ అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు చేయాలి అది అది ప్యాన్ ఇండియా చేయాలి అని ఆశ ఉంటుంది ఒక డైరెక్టర్కి ఒక మోహన్ లాల్ గారు ఒక సత్యరాజ్ గారు ఇలా చాలా అనుకున్నాం అనుకొని ఇక ఒక్కొక్కరికి పంపిస్తున్నాం సత్యరాజ్ గారు ఇమీడియట్గా సినాప్సిస్ విని ఇమీడియట్ కాల్ చేసి నేనే చేస్తాను అని అది పట్టుబట్టారు ఆయన తెల్లవారిసరికి మేము చెన్నై వెళ్ళాం డ్యారేషన్ చేసేసరికి హ్యాండ్ అయిపోద్ది అన్నారు సో ఇక అక్కడి నుంచి ఫిక్స్ అయిపోయాం అంటే మరి ఆయన కూడా హై డిమాండ్ లో ఉన్నారు కదా ఆ డిమాండ్ రిమెండేషన్స్ నికట్ట తట్టుకోగలిగరా ని బట్టిట్టు ఇంకా సినిమా ప్రాడక్ట్ బారాలంటే కొన్ని ద సార్ అంటే మీరు లెజెండ్ ఒక లెజెండ్ ని అండ్ అవుట్ తీసుక లివింగ్ లెజెండ్ సర్ లివింగ్ లెజెండ్ ని తీసుక ప్రొడ్యూసర్ కి అది ఉంటది కానీ ఓవరాల్ గా ప్రెజెంటేషన్ వెరీ ఇంపార్టెంట్ కదా అబ్సొల్యూట్లీ అబ్సొల్యూట్లీ తమిళ సినిమా అండ్ తెలుగు సినిమా you are doing every language today and whether whatever you language you do you reach out to the whole india yes, because sir. all the films are pan right now you know where do you place telugu cinema now in india No, after uh, bhagabali only uh, this pan india word also comes after bhagabali only so all over the india everybody is keenly everybody is keen about telugu industry

Like Malayalam, kind of uh, script oriented uh, yes. movies are coming. That is a very good sign for an industry. Exactly. Yeah, sir. Yeah, yeah. sir, if you keep. Because Tam normally we take lot of uh, risks in Tamil films from the beginning. From the beginning. From the, from the, the, from the beginning, because of the writers, they are all rationalists. Yes, rationalists. Like our former CM uh, uh, they are all rational thinking people. From 1945-1950s, uh, they changed the industry like anything. Uh, no caste system, no religion system. That kind of... Uh, Radicalism. Uh, ra uh, uh, this rationalism is uh, uh, promoted in the film. Nowadays, uh, Pa Ranjit, pa Ranjit. Uh, pa Ranjit, kind of directors, they are doing very, very forward thought films. Uh, now in Telugu also, ంగ్ కమ్స్ థ్రూ ద మూవీప్స్ ఫార్ సొసైటీ సినిమాలోని హైలైట్స్ గా చెప్పాలి సినిమాని ఎందుకంటే మీరు ఆయన ఇందాకలో మీ నిర్మాత గారు కూడా మాట అన్నారు ఇది మేము కమర్షియల్ పెరాడైమ్లో తీసుకెళ్ళలేదండి సినిమా అంటే పాట ఇక్కడ పాట వస్తుంది ఇక్కడ ఫైట్ వస్తుంది ఇక్కడ రొమాన్స్ వస్తుంది అలాంటి లెక్కగా మేము చేయలేదు ఈ సినిమా అని చెప్పారు లే దీనిలోనే హైలైట్గా ఎవరైనా మా పా మా పాటలు చాలా బాగున్నాయండి ఫైట్లు అదిరిపోతాయి ఇలా చెప్పడం నార్మల్ నార్మల్ అవును కదా ఇప్పుడు అవేమీ కాదు మీ దానిలో కథే మెయిన్ అంటున్నారు అవును హైలైట్స్గా చెప్పాలంటే ఏం చెప్తారు సార్ హైలైట్స్ అంటే క్లైమాక్స్ అండి అది థియేటర్లో చూడాల్సిందే అది క్లైమాక్స్ అనేది హైలైట్ అవుతుంది అంటే అంతవరకు హైలైట్స్ కథ రన్నింగ్ లో ఎవ్రీ మూమెంట్ హైలైట్ అంటే ప్రతి సీను లింక్ ఉంటుంది అన్ప్రడిక్టబుల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పక్కకు కూడా జరగడానికి ఛాన్స్ లేదు అంటే ఫోన్ తీసుకొని చూడటానికి కూడా ఛాన్స్ ఉన్నాయి అంత క్రిస్పీగా వెళ్తుంది సినిమా సో అది ఎలాగో హైలైట్ హైలైట్ ఇంకొకటి ఏంటంటే సినిమా అంతా తుఫాన్ రాత్రి ఆగస్టు పదిహేను రాత్రి అంతా వర్షం పడతా ఉంటే క్యారెక్టర్స్ పరిగెడతా ఉంటాయి క్యారెక్టర్స్ అసలు మీకు ఛాన్స్ ఇవ్వక ఓకే ఒక అంటే పర్టికులర్ జ్యురేషన్ లో అయిపోతుందా సార్ సినిమా అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు వన్ నైట్ కాన్ఫ్లిక్ట్ ఇది వన్ నైట్ తర్వాత తర్వాత ఒక మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఒక పది రోజుల కాన్సెప్ట్ ఉంటుంది ఆ తర్వాత పది రోజులు జరగబోయేది ఒకటి ఉంటుంది అది లక్కీగా మాకు ఆగస్టులో రిలీజ్ అవడం కూడా స్వాతంత్ర దినోత్సవం తర్వాత రిలీజ్ అవ్వడం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అది మేము అనుకోలేదు యాక్చువల్ ఆగస్టులో రిలీజ్ చేద్దాం అనేది మాకు ప్లాన్ లేదు ఎందుకంటే ఆ ప్లాన్ చేసుకునే స్థాయి మాకు లేదు యాక్చువల్లీ అంత అంటే ఇక్కడే రిలీజ్ చేద్దాం అనేది టైం వచ్చేసింది ఆగస్టులో అన్ని పెద్ద సినిమాలు ఉన్నాయి విజయ్ ఆగస్ట్ ఫోర్టీన్త్ నా ఉంది కదా సార్ ఎన్టీఆర్ గారు వార్ టూ అదే కూలీ కూలీ దాని తర్వాత మేము ట్వంటీ కి వెళ్తున్నాం అనమాట సో యాక్చువల్ గా మనం ఇప్పుడు మోహన్ గారు చెప్పినట్టు సినిమా అనేది కొన్ని సినిమాలు మనం మంచి అంటే ఇప్పుడు ఒక సోల్తో తీయాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను ఒక ప్రొడ్యూసర్గా సోల్తో తీయడం డైరెక్టర్గా తను తీయాలనుకున్నప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ ఏమని ఒక ఫైట్ పాట ఇట్లా ఇవన్నీ ఉంటాయి కానీ ఏది చొప్పించినట్టు ఉండదు ఒక ఫ్లో అంటే ఇప్పుడు మనకు ప్రకృతి నేచర్ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది మన మన ఒక అటెంప్ట్ అనేది గుడ్ అటెంప్ట్ అయినప్పుడు అండ్ ఐ బిలీవ్ ఇట్ యాక్చువల్లీ అది సపోర్ట్ చేస్తున్నట్టు ఫస్ట్ ఫ్రేమ్ నుండి లాస్ట్ ఫ్రేమ్ దాకా ఇది బాగుంది ఇది బాగాలేదు అనడానికి అసలు లేదు సార్ ప్రతి ఫ్రేమ్ బాగానే ఉంటుంది వచ్చే పాట ఫ్లో బాగానే ఉంటుంది అండ్ అందుకని మేము ఏంటంటే ఈవెన్ ఒక టాలెంట్ను ఎక్స్పీరియన్స్ను రెండింటిని బ్యాలెన్స్ చేస్తాం మీరు సినిమాలో చూస్తే టెక్నీషియన్స్ అయినా యాక్టర్స్ అయినా ఎవరైనా చేసి ప్రతి చోట ఇంకా నే ఆయన క్లైమాక్స్ అన్నారు నాకు ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది నా దృష్టిలో ఈ మధ్యకాలంలో వచ్చిన పెద్ద సినిమాల మాదిరి ఉంటుందని నా ఫీలింగ్ అంటే ఒక హిట్ అయింది నేను అక్కడ చాలా కనెక్ట్ అయ్యాను ఇంటర్వెల్కి ముందు ఒక ఇరవై నిమిషాలు లిటరలీ ఐ ఫెల్ట్ సో మచ్ ఆఫ్ పెయిన్ అంటే ఎమోషన్ పెయిన్ తోటి బయటకు వచ్చా నేనే కాదు నా ఫ్రెండ్స్ కొంతమంది చూసి కూడా ఈ ఆ సీన్ తర్వాత చాలా బాధ ఇస్తా ఉన్న అప్రిషియేషన్ వాళ్ళ కళ్ళలో నాకు కనపడి ఉండే అనమాట సో అట్లా ఎవ్రీ ఫ్రేమ్ ఇక్కడ లవ్ ఉంటది యాక్షన్ ఉంటది ఎమోషన్ ఉంటది థ్రిల్ ఉంటది ఇవన్నీ కలగలిపి అంటే ఒక మలయాళం కంటెంట్ తెలుగు కమర్షియాలిటీలో తీస్తే ఉంటుందో అట్లా వచ్చింది సార్ ఇన్స్పిరేషన్ ఏం లేవు కదా మీకు ఏం లేవు మలయాళ సినిమా బట్ ఆడియన్ కి ఏ ఏది ఇష్టపడుతున్నారు అనేది గమనించాను అంతే బట్ నాట్ ఇన్స్పైర్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन